కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతుల సంఖ్య ఎంత, తెలంగాణలో కౌలు రైతుల సంఖ్య ఎంత, దీని ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంది అనే దాన్ని కూడా మేము సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకున్నాము. అదేవిధంగా కోవిడ్లో ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి ఎక్స్గ్రేషియా వచ్చింది, మిగతా వాళ్ళకి రాకపోవడానికి కారణం ఏమిటి అని ఆ సమాచారం ద్వారా జిల్లా అధికారులను కలవడం జరిగింది. వాళ్ళు మళ్ళీ దాన్ని ఒకసారి పునర్విచారణ చేసి మళ్ళీ కొంతమందికి కోవిడ్ డెత్లో చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. అలాగే మినరల్ ఫండ్, ఇప్పుడు మంచిర్యాల, గోదావరిఖని ఇటువంటి ప్రాంతంలో మినరల్ ఫండ్ మీరు దేనికి యూజ్ చేస్తున్నారు, అది ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు యూజ్ చేయాలని యాక్ట్ జీవోలు చెప్తున్నాయి కదా, మరి దానికి యూజ్ చేస్తున్నారా లేదా, ఇటువంటి ప్రతి విషయాలన్నింటినీ కూడా మేము సమాచార హక్కు చట్టం ప్రకారం కనుక్కున్నాం. అదేవిధంగా కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్స్ వాటి పరిస్థితి గురించి.